హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి అయితే రీచ్ అవుతుంది ఈ వీడియో. సో ఇది వచ్చేసి tirupati కి వెళ్ళిన సెకండ్ డే అనమాట. సో వెళ్ళిన రోజు అయితే ఇంకా శ్రీవారి మెట్లు అయితే ఎక్కనివ్వలేదు. సో పొద్దున్న అయితే బయలుదేరుతున్నాం శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే.
ఫర్ the first time నేనైతే tirupati మెట్లు అయితే ఎక్కుతున్నాను. సో పోయినసారి ఎక్కుదాం అనుకున్నాను కానీ ఎక్కలేకపోయాను. ఈసారి అయితే ఎప్పుడెప్పుడు ఎక్కాలని అయితే చూస్తున్నాను అనమాట. మీరు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
శ్రీవారి మెట్లు ఎక్కేటప్పుడు అయితే చుట్టూ గ్రీనరీగా చాలా బాగుంది. వర్షాకాలం కదా, చాలా పచ్చగా అయితే మొక్కలు అయితే వచ్చాయన్నమాట చుట్టూ. అయితే ఇక్కడ ఫస్ట్ టైం ఎక్కుతున్నా కదా, దీపం పెట్టేది ఎక్కాలని అయితే అనుకున్నాను. మెట్లు బాగా మంచిగా ఎక్కాలని, ఏ ఇబ్బంది రాకుండా. అయితే ఇక్కడైతే స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇంకా బయలుదేరుతున్నాము. నాకు ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, మాకు ఒక బ్యాగ్ అయితే జిబ్బు లేదు. సో ఇక్కడ ఏంటంటే జిబ్బు ఉండి లాక్ చేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. మామూలుగా జిబ్బు లేకుండా ఓపెన్ ఉంటే తీసుకోరు.
మాకు ఇక్కడ అదే ప్రాబ్లం అయితే ఫేస్ చేసామన్నమాట. ఎందుకంటే నైన్కి ఉంది, ఒక బ్యాగ్ అయితే ఓపెన్ ఉంది. ఇంకా తీసుకెళ్ళాలని అయితే చాలా బాధపడ్డాం అనమాట. ఎందుకంటే ఇంకా మెట్లు ఎక్కేదే కష్టం కదా, మరి బ్యాగ్ అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పక్కన చూసాము, లేదనుకున్నాం, కానీ కొంచెం ముందుకెళ్తే బ్యాగ్స్ అయితే అమ్ముతున్నారు. బయట మామూలుగా ఒక 50 రూపీస్కి వచ్చే బ్యాగ్ అక్కడైతే 80 రూపీస్కి అయితే అమ్ముతున్నారు. ఇంకా తప్పదు కదా ఇంకా అనేది
శ్రీవారి మెట్ల దగ్గర యాత్రికుల కోసం వసతి భవనం ఉంది. కానీ టీటీడీ వాళ్ళు దీన్ని వినియోగంలో ఉంచడం లేదు. కావున రాత్రిపూట ఎవరైనా వస్తే పడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వేరే ప్రాంతాలకు వెళ్ళి, అంటే srinivasa mangapuram కానీ లేదా తిరిగి tirupati కి వెళ్ళి అక్కడ స్టే చేసి మళ్ళీ ఇక్కడ తిరిగి రావాల్సింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మాత్రమే హోటల్ ఉంటుంది. మళ్ళీ ఇంకెక్కడ పై వరకు అన్ని మెట్లు ఎక్కేంత వరకు అసలు హోటలే ఉండదు.
మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంకా పైన కూడా ఉంటుందేమో టిఫిన్ అని పైకి అయితే వెళ్ళాము. కాకపోతే ఎక్కడా లేదు టిఫిన్. ఇంకా మా సింధు అయితే ఇంకా కడుపు నొప్పి అయితే లేచింది. సగం మెట్లు ఎక్కేతలకే ఇంకా అలసిపోయి ఏడ్చేసింది అనమాట. ఇక్కడైతే ఇంకా దీపం అయితే పెడుతున్నాను. నైనికి ఎత్తుకొని మెట్లు మంచిగా ఎక్కాలని అయితే దీపం అయితే పెడుతున్నాను. కానీ ఫస్ట్లో అయితే నైనికిని 5 మెట్లు కదా, 5 మెట్లు, దాని తర్వాత పైకి ఎక్కిన తర్వాత 4 మెట్లు అయితే ఎక్కించాము. సో టోటల్గా 9 మెట్లు అయితే ఎక్కింది నైనిక. నేను అనుకున్నాను అనమాట అలా ఎక్కిద్దామని. స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. పూజలు అయితే చేసుకొని ఇంకా నడకైతే ప్రారంభిస్తారనమాట ఇక్కడి నుంచే. చూడండి నైనిక ఫస్ట్ అయితే బాగా ఇంట్రెస్ట్ ఎక్కింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి తనకి ఏదో ఒకటి చూపిస్తే మాత్రమే పైకి ఎక్కుతుంది అనమాట. భలే అనిపించింది నాకు.
రాలే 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 రాలే, ఎక్కల ఎక్క ఎక్కల.
రాలే, ఎక్కలెక్కలెక్కలెక్కల రా రా రాలే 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 రాలే.
ఫైనల్గా అయితే కష్టపడి 5 మెట్లు అయితే ఎక్కేసింది.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. మేము త్వరగా వచ్చి ఇక్కడ దర్శన టికెట్లు తీసుకోవాలని శ్రీనివాసం నుంచి బయలుదేరి త్వరగానే వచ్చాము 7:30 గంటలకి. కానీ వేకుజామున 6 గంటల లోపే అన్ని టికెట్స్ అయిపోయాయి. సో మాకు సాధారణ క్యూ లైన్లో మాత్రం వెళ్ళేకి మాత్రమే అవకాశం ఉందన్నమాట.
ఫస్ట్ టైం ఎక్కినప్పటికి కూడా నాకైతే మెట్లు అంత తొందరగా అయితే పైకి ఎక్కేసాను అనిపించింది అనమాట. అంత కష్టమేం లేదు మెట్లు అయితే. ఇంకా
ఉన్నాయి, చాలా కష్టం ఉన్నాయి. పూర్తి ఏటవాలుగా ఉంటాయి మెట్లయితే. మొత్తం ఇక్కడ 2388 మెట్లున్నాయి. ఏటవాలకంటే పూర్తి ఏటవాల. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అలిపిరి మెట్లకి శ్రీవారి మెట్లకి తేడా ఏంటంటే, అలిపిరి మెట్లు సుమారుగా 3550 ఉంటాయి. కిలోమీటర్లనైతే అలిపిరి మెట్ల నుండి tirumala వరకు దాదాపుగా 9 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇక్కడ మరి శ్రీవారి మెట్ల నుంచి పైకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇక్కడ నుండి అయితే tirumala కి 2.1 కిలోమీటర్స్ ఉంటుంది అంటుంటారు.
అంటే నేను ఏమనుకున్నాను అంటే నేను చాలా భయపడ్డాను అనమాట. ఎక్కలేవు అసలు మెట్లు అయితే అంటుంటే నేను నిజంగా అంటే భయపడినాను ఎక్కలేనేమో అని. నాకు ఇది ఈజీ అనిపించింది అనమాట. నెక్స్ట్ టైం ఇంకా అలిపిరి మెట్లు ఎక్కుదామైతే అనుకుంటున్నాను, ఎక్కుదామా?
ఎక్కుదాం. మెట్ల నుంచి 9 కిలోమీటర్లు ఎందుకు ఉంటుందంటే అక్కడ మనకు చాలా చోట్ల మధ్య మధ్యలో రోడ్డు మీదుగా నడుస్తూ ఉంటాము. కానీ ఇక్కడ శ్రీవారి మెట్ల నుంచి tirumala కి ఏకమొత్తంగా మెట్లు మాత్రమే మనకు ఉంటాయి. అది పూర్తి ఏటవాలుగా. అదిగాక అలిపిరి మెట్లకి వెళ్ళే మార్గంలో మనకు అనేక చోట్ల టిఫిన్ సెంటర్స్ అయితే చాలా ఉంటాయి.
అట్లానే మనం కూడా పైకి వెళ్ళిన తర్వాత తిందాంలే అనేది కింద ఏం తినకుండా అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఇంకా జ్యూసులు తప్ప ఇంకేమైతే దొరకడం లేదు ఇక్కడైతే. ఇంకా ఏం తాగలేదన్నమాట, మజ్జిగ అయితే తాగారు. నేనైతే ఇంకా వాటర్ తప్ప ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఇంకా ఎక్కువ తింటే ఇంకా మెట్లు ఎక్కలేను, పైకి వెళ్ళిన తర్వాత తిందామని అయితే తినలేదన్నమాట.
ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎక్కడ మనకు హోటల్స్ అయితే కనపడవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏమంటే మనం అలిపిరి మెట్లకు వెళ్ళే మార్గంలోన ఏమైనా అస్వస్థతకు గురైతే కనంటే మనకు ఆరోగ్యమైన సహకరించకపోతే కనుక అంబులెన్స్లు వస్తాయి. కానీ వన్స్ srivari metlu స్టార్ట్ చేస్తే పై వరకు ఎక్కాల్సిందే. ఎక్కడ మనకు రోడ్ కనెక్టివిటీ అనేది ఎక్కడ ఉండదు.
చుట్టూ అయితే గ్రీనరీకి ఎంత బాగుందో కదా, ఊటీకి వచ్చి కేరళకు వచ్చినట్టు ఫీలింగ్ వస్తుంది నాకైతే ఫస్ట్ టైం కదా. మా ఆయన అయితే ఇంతకుముందు ఎక్కారు దీన్ని, ఇంతకుముందు అయితే 2-3 సార్లు ఎక్కావు కదా.
చాలా 7 సార్లు వచ్చింటాను, ఒక 5 సార్లు ఎక్కింటాను.
అందుకే ఈ వీడియోలో మా ఆయన కూడా మాట్లాడుతున్నాడు, నాకేమన్నా తెలియనివి మా ఆయన మాట్లాడతాడని.
ఇక్కడ మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి. Venkateswara swamy వారికి శ్రీవారి మెట్ల మార్గం చాలా ఇష్టమైనదంట. స్వామివారు సాక్షాత్తు పద్మావతి దేవి అమ్మవారితో tirumala కు కాలినడకన ఈ మార్గం ద్వారా చేరుకునేవారంట.
అంటే ఇంకా Venkateswara స్వామికి ఈ మెట్ల ద్వారా ఎక్కితేనే ఇష్టం అంటావు.
భక్తులకి చాలా పుణ్యం కలుగుతుందంట ఈ మెట్ల ద్వారా పైకి ఎక్కితే అని అందరూ అంటుంటారు. అలిపిరి మెట్ల కన్నా ఈ మెట్లే చాలా కష్టంగా ఉంటాయి కాబట్టి దేవుడు కష్టపడిన వాళ్ళకి ఎక్కువ పుణ్యం లభిస్తుందని అంటుంటారు. కాబట్టి శ్రీవారి మెట్ల ద్వారా వస్తేనే ఎక్కువ పుణ్యఫలం దక్కుతుంది.
అవి పాత మెట్లు అంటారు కొంతమంది, పాత వాళ్ళు పాత మెట్లని అంటుంటారు. నాకైతే తెలియదు అనమాట ఫస్ట్ టైము.
ఇవి చాలా చాలా మందికి ఫోకస్ ఎక్కువ లేదు. ఎందుకంటే కష్టంగా ఉంటాయి ఎక్కనీకనేది ఒకటి. అలాగే tirumala నుండి చాలా దూరం ఉంటుంది. అదే tirupati దిగిన వెంటనే అలిపిరి మెట్లు అయితే గిన టౌన్లోనే ఉంటాయి. కానీ ఇక్కడ శ్రీనివాస మంగాపురానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఇవి ఉంటాయి. కాబట్టి ఎక్కువ ఈ మార్గం ద్వారా నడవడానికి చాలామంది ఇష్టపడుతుంటారు అన్నమాట. ఇది
అవును అవును, అంటే tirupati కి వెళ్ళే ముందు నేను కూడా చూశాను అనమాట. అంత దొబ్బుకుంటా దెబ్బలు తగిలినాయి, ఇంకా క్యూలో వెళ్ళడం చాలా కష్టం అన్నారు. కాకపోతే ఫ్రీగానే ఎక్కినాం కదా రోజు, బాగానే ఎక్కినామట. హ్యాపీగా జర్నీ బాగా జరిగింది ఆ రోజు. ఇది ఇక్కడ వచ్చి 800 నుంచి ఇంకా 1500 మెట్లు అయితే ఎక్కాలి. ఇంకా
800 ఎక్కాము, ఇంకా 1538 మెట్లు ఎక్కాలి మనం. ఇంకా 800 వరకు అయితే చేరుకున్నాము.
మేమైతే మెట్లు ఎక్కే కొద్దీ పైకి పోతూనే ఉన్నాయన్నమాట. అంటే స్టెప్ స్టెప్ ఇంకా ఎక్కుతుంది కానీ ఇట్లా మామూలుగా రోడ్డు మాదిరి అస్సలు నడవడానికి అస్సలు లేదు.
అసలు
ఈ మెట్లు ఎక్కితే మాత్రం లావ ఉన్న వాళ్ళైతే కనీసం 1 కేజీ అని తగ్గుతారు. మాకైతే ఉక్కపోతే చాలా వేడిగా ఉంది ఆ రోజు. 9కి అయితే డ్రెస్ అయితే ఇప్పేసామన్నమాట. ఇంకా మాలాగే కొంతమంది పిల్లలు కూడా అట్లా డ్రెస్సులు అయితే ఇప్పేసి అయితే ఎత్తుకెళ్తున్నారు పైకి. ఇంకా మేము కూడా ఏమవుతుందిలే అని ఇంకా డ్రెస్ అయితే ఇప్పాము తనకి. మనకైతే ఇంకా మధ్య మధ్యలో వాటర్ యాప్లు అయితే ఉంటాయి కదా, స్నానం అయితే చేపించాను. తను కొంచెం ఫ్రెష్గా ఉంటుందని మేము కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాము.
అయితే శ్రీవారి మెట్ల మార్గం గుండా tirumala చేరుకోవడానికి సుమారుగా 3 గంటల పైగా సమయం తీసుకుంది. మా సింధుకైతే ఆకలి చాలా ఎక్కువైంది అమ్మాయికి. ఎక్కడ మేము తెచ్చుకున్న బిస్కెట్లు కూడా అయిపోయాయన్నమాట. అలాంటప్పుడు దారి మధ్యలోన ఒక ఆయన పాపము పైకి తెచ్చుకున్న క్యారియర్లోంచి మాకు పెరుగన్నము చిత్రాన్నం పెట్టాడు.
పెరుగన్నం, చిత్రాన్నం
మా
నైనికి ఇంత తినింది, ఇంకా సింధు కొంచెం తినింది అనమాట. ఇంకా కొంచెం హ్యాపీనే అనమాట. అలా సహాయం చేస్తే పైన కూడా బాగుంటుంది కదా. అంటే చాలామంది పైకి వస్తువులు తీసుకుపోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఆ మెట్లు ఎక్కడమే కష్టము. ఇంకా దాంతోపాటు మనము వస్తువులు తీసుకుపోతే అసలు ఎక్కలేము. ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళు మాత్రమైతే కొంచెం బొరుగులు, తర్వాత వచ్చేసి అటుకులు, మిక్చర్ అయితే తీసుకొచ్చారనమాట పైకి.
ఇక్కడ ఇంకో అదే చెప్తున్నాం కదా, అలిపిరి మార్గంలో అయితే మనకు చాలా హోటళ్ళు కనపడతాయి. కానీ ఇక్కడ వన్స్ మెట్లు స్టార్ట్ చేయడం ఎక్కడం స్టార్ట్ చేసినామా ఎక్కడ కనపడదు మనకు హోటల్ అనేటివి. పై వరకు tirumala చేరేంత వరకు ఎలాంటి హోటల్స్ ఉండవు. కేవలము నీళ్ళ పాయింట్లు మాత్రమే, అంటే వాటర్ పాయింట్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి మనము ఏదైనా కానీ తినుబండారాలు మనం వెంట తెచ్చుకొని సాధ్యమైనంత వరకు ఎక్కువ లగేజ్ మోసుకోపోకుండా తినుబండారాల వరకైనా ఖచ్చితంగా ఈ మార్గం గుండా అయితే తెచ్చుకోవాల్సిందే ఖచ్చితంగా.
తీసుకొని పోవాల.
లేకుంటే చిన్నపిల్లలు ఉంటే చాలా ఇబ్బంది పడతారు అన్నం లేకోకుండా చాలా.
అవునవును.
మా నైనిక మామ అనే పదం నేర్చుకునింది, మామ అంటే చూడండి.
నేనైతే స్టార్టింగ్లో భయపడ్డాను మెట్లు ఎక్కడం కష్టమేమో అని, కానీ ఒక్కటే రీజన్ ఉంది హ్యాపీగా ఎక్కడానంటే, అది ఏంటంటే ఆ సౌండ్ వస్తుంటే నాకు ఇంకా ఎక్కాల ఎక్కాల అని అయితే అనిపించింది అనమాట. ఇంత బాగుంది ఆ సౌండ్. అండ్
ఎంత బాగుంది కాదు, అదే ఎక్కే వాళ్ళకి బూస్టప్ అనమాట. పైకెక్కేంత వరకు భక్తులతో గోవిందనామస్మరణతో గోవింద గోవింద అంటూ భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో ఎక్కుతూ ఉంటే కొండ మారుమోగిపోతుంది గోవిందనామంతో.
నిజానికి నేను కొన్ని మెట్లయితే ఎక్కాను అనమాట నైనికిని ఎత్తుకొని. కాకపోతే మొత్తం వాళ్ళ నాన్నే అనమాట. ఆల్మోస్ట్ ఇంకా అన్ని మెట్లయితే తనే ఎత్తుకొని ఎక్కినట్టు.
ఇంకో విషయము, మా సింధు అయితే నేను నడవలేను బాబాయ్, నడవలేను నాన్న అని వాళ్ళ నాన్నతో అంటూనే ఉంటుంది.
ఫస్ట్లోన నేనే తోపు అన్నట్లు ఎక్కింది పాపం. తర్వాత అయితే తను ఏం తినలేదు కదా, తనకైతే కొంచెం కడుపు నొప్పి.
నీరసంగా ఉంది అమ్మాయికి. తర్వాత నేను కొద్దిసేపు ఎత్తుకున్నాను సింధుని. తర్వాత వాళ్ళ నాన్ననే పాపం పై వరకు సింధుని మోసుకుంటూనే వెళ్ళాడు.
లొకేషన్ చూడు ఎలా ఉందో, భలే ఉంది కదా మేఘాలు.
ఇక్కడే srinivasa mangapuram అక్కడ ఉంటుంది. అక్కడ నుంచే మనం అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి శ్రీవారి మెట్ల దగ్గరకు వచ్చింటాము. నైనే వచ్చేసినాం, నైనింగ్ అయిపోయింది. అవి ఎక్కి రానిలేమ్మ రానిలేమ్మ రానిలేమ్మ.
ఫైనల్గా అయితే మాతో పాటు నైనికి కూడా మెట్లయితే ఎక్కించాను. నేను అనుకున్నాను అనమాట లైక్ ఎక్కిద్దాము అని.
ఏ రానిలేమ్మ రానిలేమ్మ రానిలేమ్మ.
నాతో పాటు మా ఆయన కూడా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాడనమాట. ఫర్ the first time అనమాట నేను కూడా మాట్లాడతానని అయితే ముందుకొచ్చాడు. హ్యాపీనే. మా మామ వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే అయితే ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా వీడియోస్ నచ్చితే నెక్స్ట్ చాలా యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలా యూజ్ అవుతుంది ఆ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో కోసం వెయిట్ చేయండి. Okay, bye.
ఎక్కారా నైనే, అన్ని మెట్లు ఎక్కే.
శాఖ ఏవా?
అంటే ఫ్యామిలీ కంప్లీటెడ్.
తీయండి ఇక్కడ మళ్ళీ దిగుతారు.
మా సింధుగానే ఎక్కింది.